అవ్వాతాతల ఇళ్లకు వెళ్లి నెల నెలా పెన్షన్లు అందజేసే వాలంటీర్లతో పంపిణీ చేయకుండా ఆపడానికి కారకులైన టీడీపీ నేతలకు ఎటువంటి శిక్ష వేయాలో ప్రజా కోర్టు తీర్పు చెప్పాలని ఎంపీ సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రాం కోరారు. నగరంలోని 30వ వార్డులో ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ అందుకునే వృద్ధులకు సమయానికి రాకపోవడంతో కొందరు సచివాలయాల వద్ద క్యూ లైన్లలో నిలబడి వేసవి తాపం తట్టుకోలేక స్పృహ తప్పి మరికొందరు, గుండెపోటుతో మరికొందరు వృద్ధులు మరణించారన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి అందిన వివరాల ప్రకారం రాష్ట్రంలో ఇప్పటి వరకు మొత్తం 39 మంది అవ్వాతాతలు మరణించారన్నారు. ఈ మరణాలకు కారకులైన వారిని నరరూప రాక్షసులనాలా హంతకులనాలో మీరే చెప్పాలని ప్రజలను ఉద్దేశించి ఎంపీ భరత్ కోరారు. ఇటువంటి నేతలు ఈ రాష్ట్రాన్ని పాలిస్తే అవ్వాతాతలే కాదు ప్రతి ఒక్కరిని వేధించడమే లక్ష్యంగా పెట్టుకుంటారని హెచ్చరించారు. ఇటువంటి నాయకులు మనకి అవసరమా అని ప్రశ్నించారు. రాజమండ్రి నగర ఎమ్మెల్యే భర్త బహిరంగంగా మీడియా సాక్షిగా వాలంటీర్ల ద్వారా పెన్షన్లు ఇవ్వకుండా చంద్రబాబు లోకేష్ కు చెప్పి ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేయించింది నేనే అని భుజాలెగరేసుకుంటూ మరీ చెప్పాడన్నారు.
వీళ్ళు క్యూ లైన్ లో నుంచోవాలి అని నేనే చెప్పానని చెప్పి పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నాడు. ఇవాళ అతను చేసిన పనికి రాజమండ్రిలో ఉన్న అవ్వాతాతలు ఒక్కళ్ళే లైన్ లో నుంచోలేదమ్మా, ఎండలో మొత్తం రాష్ట్రం అంతా నుంచున్నారు. రాజమండ్రిలో ఘనకార్యుడు ఒకడు ఉన్నాడు, ఎమ్మెల్యే భర్త అంట. అతను చెప్తా ఉన్నాడు, అతనే వీడియో చెప్పించాడు, నేనే చెప్పాను, నేనే ఫోన్ చేసి చెప్పాను, నేనే చెప్పానని చెప్తున్నాడు. సరే ఆ వీడియో చూపించు చూడండి. నిన్న ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు 39 మంది దాకా చనిపోయారంట ఎండల్లో లైన్లో నుంచోలేక. నిన్న ఇప్పుడు నేను గడప గడపకి వెళ్తుంటే ఇంటికి వెళ్ళి ఒక ఆవిడని అడుగుతుంటే మా ఎదురుగుండానే నలుగురు కళ్ళు తిరిగి కింద పడిపోయారండి అని ఆవిడ చెప్తా ఉంది. ఇంకా ప్రభుత్వం మనం ఉన్నాం కాబట్టి టెంట్లే ఇచ్చాం, ఇలా టెంట్లు వేయించాం ప్రతి చోట కూడా. రాజమహేంద్రవరంలో సుమారుగా 41,000 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాము. సుమారుగా 16,000 మందికి ఆల్రెడీ ఇల్లులు ప్రారంభం అయి ఉన్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా 2-3 సంవత్సరాల్లో అందరికీ కూడా సొంత ఇల్లు కల నెరవేర్చే విధంగా 41,000 మందికి కూడా ఇళ్ల స్థలాలు, ఇల్లులు కట్టించే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుని మరి ముందుకు వెళ్తాము. ఎవరైతే అర్హులైన పేదవారికి ఎవరికైతే ఇళ్ల స్థలాలు రాలేదో వాళ్ళకందరికీ కూడా రాబోయే ప్రభుత్వంలో ఖచ్చితంగా మన ప్రభుత్వంలో 90 రోజుల్లో ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం కూడా చేపట్టబోతామని కూడా తెలియపరుస్తూ, మరి పెన్షన్దారులు ఏ రకంగా ఇబ్బందులు పడతా ఉన్నారో మరి ఈ తెలుగుదేశం పార్టీ యొక్క నిర్ణయాలు వాళ్ళు కంప్లైంట్ చేశారని ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, తెలుగుదేశం ఎమ్మెల్యే భర్తే చెప్తా ఉన్నాడు, క్లియర్ గా చెప్తా ఉన్నాడు, నేనే చెప్పాను, నేనే లోకేష్ కి, నేనే చంద్రబాబు నాయుడికి.
భర్త
ఎమ్మెల్యే భర్త, ఎమ్మెల్యే భర్త కాదా?
భర్త ఎమ్మెల్యే భర్త.
ఎమ్మెల్యే భర్త గారయ్యా, ఎమ్మెల్యే హస్బెండ్.
ఎమ్మెల్యే హస్బెండ్ ఆయన చెప్తా ఉన్నాడు, నేనే చెప్పాను, నేనే చెప్పాను, లోకేష్కి నేనే ఫోన్ చేశాను, చంద్రబాబు నాయుడు గారికి నేనే చెప్పాను, వాలంటీర్లతో ఇవ్వనివ్వకుండా నేనే అడ్డుకున్నానని చెప్తా ఉన్నాడు. లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది, మేము అడ్డుకుంటాం ఒకవేళ వాలంటీర్లు ఇస్తే అని ఆయనే చెప్తా ఉన్నాడు. ఎంత హేయమైన చర్య ఒక్కసారి ఆలోచన చేయండి. మేము వాలంటీర్ల చేత ఇవ్వద్దని చెప్పాము కానీ ఇంటికి ఇవ్వద్దని చెప్పామా అని చెప్తా ఉన్నాడు. నేను ఇవాళ చెప్తా ఉన్నా ఈ ప్రబుద్ధులందరికీ కూడా, రాజమండ్రిలో కాదు, రాజమండ్రిలో 30,000 మందికి పెన్షన్ ఇస్తున్నారండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 66,70,000 మందికి ఇస్తా ఉన్నారు. ఇప్పుడు వాలంటీర్లకి తప్పితే ఇంకెవరికి తెలుసు పెన్షన్దారులు ఇల్లులు అని అడుగుతా ఉన్నా. అది తెలుసుకోవడానికి ఎన్ని రోజులు పడుతుంది? కనీస పక్షాన వారం 10 రోజులు పడుతుందా? అసలు ఇవ్వడం సాధ్యమవుతుందా? ఇది ప్రక్రియ ఫస్ట్ టైం ఈ 58 నెలల్లో. మీరు గతంలో ఎలాగ ఇచ్చేవారు? లైన్లో నుంచోబెట్టా, లేకపోతే ఇంటికి తీసుకెళ్ళా, లేకపోతే ఏసీ రూమ్లో కూర్చోబెట్టి ఇచ్చేవారు? ఎలా ఇచ్చేవారు చెప్పండి? గతంలో కూడా లైన్లో నుంచోబెట్టి ఇచ్చేవారు కదా. మరి ఆ పరిస్థితులకి స్వస్తి చెప్పి ఇవాళ తీసుకుని వచ్చి చక్కగా వాలంటీర్ పిల్లలు గుడ్ మార్నింగ్ చెప్పి 6 ఇస్తా ఉంటే మరి వీళ్ళు కడుపు మంటతో ఏ రకంగా చేశారో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా గమనించండి. సుమారుగా 39 మంది దాకా చనిపోయారని చెప్పేసి మరి వార్తలు వస్తా ఉన్నాయి. దాని యొక్క ఎవరెవరు చనిపోయారు దాని లిస్ట్ కూడా మేము సేకరిస్తాం. వాళ్ళని కూడా అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న అధికారులు కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ వెళ్ళి కలుస్తారు. దీనికి కారకులు ఎవరు? ఈ నరరూప రాక్షసులు కాదా అని అడుగుతా ఉన్నా, ఈ హంతకులు కాదా అని అడుగుతా ఉన్నా. వీళ్ళని హంతకులు అనకపోతే ఏమనాలా అని అడుగుతున్నా. ఈయనకి ఈయనే చెప్తున్నాడు, నేనే ఆపాను నేనే ఆపాను అని పెద్ద గొప్పగా చెప్తున్నాడు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అవ్వాతాతలు యొక్క ఉసురు పోసుకుంటారని ఈ సందర్భంగా వీళ్ళకి తెలియపరుస్తూ ఇంకా రాబోయే రోజులు కాస్తైనా బుద్ధి తెచ్చుకోండి. ఇప్పుడు ఏప్రిల్ నెలలోనే ఇంత అల్లాడిపోతుంటే మరి మే నెలలో ఇంకెంత మట్టు టెండలు ఉంటాయి? ఆ మాత్రం తెలియట్లేదా? ఎలక్షన్ కమిషనే వాళ్ళు ఒక వెసులుబాటు కల్పించారు. 80 సంవత్సరాలు పైబడిన ఉన్న వాళ్ళకి డైరెక్ట్ గా నేరుగా ఫామ్ 12D తీసుకుని ఇంటికెళ్ళి ఓటు వేయించుకునే వెసులుబాటు కనిపిస్తే మరి ఈ అవ్వాతాతలు అందరూ కూడా పెద్ద వయసు ఉన్న వాళ్ళు కాదా? వీళ్ళ లైన్లో నుంచోబెట్టే అంత దుర్మార్గపు ఆలోచన ఏ రకంగా వచ్చిందో మరి ఈ వ్యక్తుల్ని ఒక్కసారి ఆలోచన చేసుకోమని, కనీసం ఇప్పటికైనా మీరు చేసిన పనికి ప్రజల ముందరకు వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నా.